ఆంధ్రప్రదేశ్లో గడిచిన సార్వత్రిక ఎన్నికల్లో ఓటింగ్ జరుగుతుంది కదా, ఆ ఓటింగ్లో ప్రధానంగా వినిపిస్తున్నటువంటి ఆరోపణ ఏంటంటే ఎలక్షన్ కమిషన్ మీద ఓన్లీ ఆంధ్రప్రదేశ్ వరకు చూసుకుంటే దేశవ్యాప్తంగా కూడా ఉంది. ఎన్డీఏ కూటమి అనేక స్థానాల్లో ఏకంగా దేశంలోని 79 లోక్సభ స్థానాల్లో తేడా ఉంది అనేసి ఆరోపణలు గుప్పిస్తుంది. దాని మీద ఎలక్షన్ కమిషన్ ఏం మాట్లాడట్లే. సరే, ఏపీ సంగతి చూస్తే వేసిన ఓట్ల కంటే 12% ఓట్లు ఎక్కువ కౌంట్ చేశారు. 100 ఓట్లు వేస్తే ఇండియా ఏపీ వ్యాప్తంగా 100 ఓట్లు పడ్డాయి అనుకోండి, 112 ఓట్లు లెక్కించారు. 100 మంది ఓట్లు వేస్తే 112 ఓట్లు ఎట్లా లెక్కిస్తారు? 10,000 ఓట్లు వేస్తే 12,000 ఓట్లు లెక్కించారు. 12,000 కాదు, 10,000 అట్లా 11,200 ఓట్లు లెక్కించారు, 12%. అదే 1,00,000 ఓట్లు వేస్తే కోటి ఓట్లు పడ్డాయి అనుకోండి, 1,12,00,000 ఓట్లు లెక్కించారు. 10 కోట్ల ఓట్లు పడ్డాయి అనుకోండి, 11 కోట్ల 20 లక్షల ఓట్లు లెక్కించారు. అట్లా వేసిన ఓట్ల కంటే 12% ఓట్లు లెక్కించారు. చాలా చిన్న విషయం కాదు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వేసిన ఓటు కాకుండా ఎక్స్ట్రా ఓటు ఎక్కడి నుంచి వస్తుంది? ఇది కదా బిగ్గెస్ట్ డిస్కషన్ ఉండాలి. కానీ మీడియా మాట్లాడట్లే దాని గురించి. జగన్మోహన్ రెడ్డి కానీ విజయసాయి రెడ్డి కానీ మాట్లాడట్లే దాని గురించి. ఆశ్చర్యం చూడండి. చంద్రబాబు pawan kalyan అంటే వాళ్ళే స్కామ్ చేశారు అనుకుంటే వాళ్ళు మాట్లాడట్లేదని అర్థం పడుతూ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి విజయసాయి రెడ్డి దీని గురించి ఎక్కడ మాట్లాడట్లే. కేవలం ఆరోపణ చేసి ఊరుకుంటారు తప్ప ఉండవాళ్ళు అంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. దాని గురించి జగన్ బయటకు వచ్చి మాట్లాడలేదు. గతంలో కూడా 2019లో జగన్ గెలిచినప్పుడు కూడా చంద్రబాబు ఇట్లాగే రకరకాల అలిగేషన్స్ ఫస్ట్ లో చేశారు. ఆ సైలెంట్ గా ఢిల్లీ నుంచి ఏం చెప్పారో అప్పట్లో ఆగిపోయారు. మరి వీళ్ళు కూడా ఢిల్లీ నుంచి ఏం చెప్పారో విజయసాయి రెడ్డి జగన్ ఫస్ట్ లో మాట్లాడి ఇప్పుడు ఆ విషయం ఇంకా అయిపోయిందిలే అన్నట్టు మాట్లాడారు మొన్న రోజు విజయసాయి రెడ్డి. నాకు అదే ఆశ్చర్యం వేసింది. ఓడిపోయిన వాళ్ళు కూడా మాట్లాడపోతే ఎవరు మాట్లాడతారు? అంటే ఏం జరుగుతుంది? 2029లో మళ్ళీ మీకోసం ఇట్లాంటి వ్యవహారం నడుపుతాం అని కేంద్ర పెద్దలు ఏమన్నా జగన్కి మాట ఇచ్చారా, విజయసాయి రెడ్డికి మాట ఇచ్చారా? ఎందుకు సైలెంట్గా ఉంటున్నారు వీళ్ళు? నాకైతే అర్థం కావట్లేదు. సరే, దీని మీద ఇప్పటికే పార్టీలో విపరీతమైన ప్రెషర్ ఉంది జగన్ పట్ల. ఆయన ఓడిపోయి నెక్స్ట్ టైంకి ఏదన్నా ఆయనకి మాట వచ్చిందేమో కేంద్రం నుంచి అయ్యి ఉండొచ్చు, కానీ ఆయన సైలెంట్ గా ఉండొచ్చు, కానీ పార్టీ శ్రేణులు ఉండవుగా. బాలినేని శ్రీనివాసరెడ్డి పోరాటం చేస్తున్నారు, ఇంకొకళ్ళు ఇంకొకడు అరకు ఎంపీగా ఓడిపోయిన వాళ్ళు పోరాటం చేస్తున్నారు. సో వీటిని అన్నింటినీ దృష్టిలో పెట్టుకుని రాహుల్ గాంధీ రంగంలో దిగబోతున్నారు, జగన్మోహన్ రెడ్డి సపోర్ట్గా ఆయన రంగంలోకి రాబోతున్నారు, జగన్కి అండగా ఆయన నిలబడబోతున్నారు అనేటువంటి మాట వినబడుతుంది. మరి రాహుల్ గాంధీ అంతటి వాడే దిగితే కేవలం ఏపీలో కూటమినే కాదు, కేంద్ర వ్యాప్తంగా అసలు ఎలక్షన్ కమిషన్నే తోలు ఒలిచేయచ్చు. నిజాలు నిజాలు అబద్ధాలు వాళ్ళు ఏమన్నా అబద్ధాలు చెప్పుంటే.
సో మరి ఈ అవకాశాన్ని జగన్ ఉపయోగించుకోవాలా ఉపయోగించుకోకూడదా అనేది మీరు చెప్పండి. ఈ వీడియో జగన్మోహన్ రెడ్డి వరకు, పార్టీ వరకు వెళ్ళేలా చేసే బాధ్యత నాది. కానీ జగన్ ఏం చేస్తే బాగుంటుందో కింద రాయండి. కాస్త టైం తీసుకోండి, 5 నిమిషాలు. మీరు 5 నిమిషాలు అంటే మీరు చాలా ఫాస్ట్గా టైప్ చేస్తారు కదా, 1 మినిట్లో మీరు కరెక్ట్ సొల్యూషన్ రాయగలుగుతారు. ఈవీఎం విషయంలో జగన్ ఏం చేస్తే బాగుంటుంది, రాహుల్ గాంధీని ఉపయోగించుకోవాలి, ఉపయోగించుకోకూడదు, లేదా వదిలేయాలి, లేదు గట్టిగా పట్టుకోవాలి, ఇట్లా ఏం చేస్తే బాగుంటుంది ఒక పదం రాయండి పోని. లేదు మీకు టైం ఉందనుకుంటే, మీకు నాలెడ్జ్ ఉంటే, టైం ఏముంది మనందరికీ ఉంటుంది, కానీ మీకు రాజకీయ పరిణితి ఉంది, మీకు రాజకీయంగా ఏం చేస్తే బాగుంటుందో అన్నీ తెలుసు అనుకున్నప్పుడు క్లియర్గా రాయండి. కానీ ఈ వీడియో జగన్ పార్టీ వరకు, జగన్ వరకు వెళ్ళేలా చేసే బాధ్యత నాది. కానీ కరెక్ట్ సలహా ఇచ్చేటువంటి బాధ్యత మీదని గుర్తుపెట్టుకోండి.